ఓరుగల్లు వాసుల ఇలవేల్పు భద్రకాళి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు తుది ఘట్టానికి చేరుకున్నాయి. 4 టన్నులు 72 రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారిని అర్చకులు సర్వాంగ సుందరంగా అలంకరించనున్నారు. గతానికి భిన్నంగా సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలతో అలంకరణ చేయనున్నారు. విశ్వరూపంలో దర్శనమివ్వనున్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరనున్నారు.
వరంగల్ భద్రకాళి శాకాంబరి ఉత్సవాల్లో కూరగాయలే అమ్మవారికి ఆభరణాలుగా మారనున్నాయి. మొత్తం 4 టన్నుల కూరగాయలతో భద్రకాళి అమ్మవారు శాకాంబరిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోనున్నారు. భద్రకాళి అమ్మవారి శాకాంబరి విశ్వరూప దర్శనం భక్తులను విశేషంగా ఆకట్టుకోనుంది. బెండ, బీర, పొట్ల, సొర, కాకర, క్యారెట్, క్యాబేజ్, పండ్లు, ఆకుకూరలు ఇలా 72 రకాలతో 4000 కేజీల మేర అమ్మవారి అలంకరణ కోసం వినియోగించనున్నారు. సికింద్రాబాద్ ఇతర మార్కెట్లతో పాటు బెంగళూరు మార్కెట్ల నుంచి కొన్ని కూరగాయలను తీసుకుని రాగా మరికొన్నింటిని సేంద్రియ కూరగాయలతో అలంకరణ చేయనున్నారు. కరువు కాటకాలు లేకుండా అందరినీ చల్లగా చూసేందుకు అమ్మవారు శాకాంబరిగా భక్తుల చేత పూజలందుకుంటోంది. ఆలయ పరిసరాల్లో తోపులాటలు జరగకుండా అధికారులు ప్రత్యేకంగా క్యూలైన్లు ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఉచిత అన్నదాన ప్రసాద వితరణ సిద్ధం చేశారు. వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేక దర్శనంతో పాటు వీఐపీలకు నేరుగా ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. గతానికి భిన్నంగా ఈ ఏడాది 5 సంవత్సరాల లోపు పిల్లల తల్లిదండ్రులకు మరో గేటు ద్వారా దర్శన భాగ్యం కల్పించారు. 15 రోజుల పాటు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు ఉత్సవాల్లో చివరి రోజు శాకాంబరిగా దర్శనమివ్వనున్నారు.